దీని దుంపదగ ఎంత వెతికినా కనబడదే.
ఏమిటి వెతుకుతున్నారు?
అదేనమ్మా, రెండు సంవత్సరాల క్రితం పదివేల రూపాయలు ఖర్చు పెట్టి శంకుస్థాపన రాయి వేయించారు. అది ఎక్కడికి పోయిందా అని వెతుకుతున్నా.
బహుశా దొంగలెత్తుకుపోయారేమో.
చీనోర్మై. అమ్మా, ఇక్కడ ఆవులు గేదెలు ఎక్కువగా తిరుగుతుంటాయి. అవి వీపుతో రుద్ది రుద్ది రాయి అరిగిపోయి ఉంటుంది.
అరిగిపోయింది రాయి కాదు, మీ బుద్ధి.
అమ్మయ్యా, ఇక్కడే ఉంది. అమ్మా, కనిపించింది.
నేను కాలు ఎక్కడుందని అడిగితే శంకుస్థాపన రాయి చూపిస్తారేమిటి? మీ ఇద్దరికి అసలు బుద్ధుందా?
అది కాదమ్మా, ఈ రాయి వేసింది వరహాల రాయుడు గారు, అంటే పెద్ద ఆయన గారు బావమరిది.
అయితే
ఆ వివరాలన్నీ ఈ ఫైల్లో ఉన్నాయమ్మా.
అవునమ్మా,
నేను అడిగేది కాలువ గురించి.
ఆ వివరాలు కూడా ఈ ఫైల్లో ఉన్నాయమ్మా.
కాగితాలో ఉన్న కాలువ కంటి ముందు కనిపించట్లేదంటే అడుగుతున్నాను.
అవి కూడా ఈ ఫైల్లోనే ఉన్నాయమ్మా.
షటప్!
అవి కూడా ఈ ఫైల్లోనే.
కాలువ గాలికి ఎగిరిపోయిందా? తుఫాను కొట్టిపోయిందా? వన్ క్రోర్, my God! ఒక కోటి రూపాయల సొమ్ము దిగమింగి కాలువ తవ్వించకుండా కథ చెప్తున్నారా? కాంట్రాక్టర్తో చేతులు కలిపి జనం నెత్తిన చేతులు పెడుతున్నారా? ఎవరా కాంట్రాక్టర్?
నాయుడుపల్లి గోపాలరాయుడు గారని వరహాలరాయుడు గారికి దగ్గర చుట్టమండి.
ఆ దేవుడికి చుట్టూ అయినా సరే I don't care. Who's that bloody contractor అయితే ముందు వాడికి నోటీస్ పంపించండి. వారం రోజుల్లాగా సమాధానం రాకపోతే వాడిని కోర్టుకు లాగుతానని చెప్పండి. వదలండి, వదలండి.
నమస్కారం అండి.
నమస్కారం.
స్నానం బాగా జరిగిందా?
మంచి స్నానం ఏర్పాటు చేశారు.
ఆ రోజు మీరు స్నానం చేశారు, కోటి రూపాయలు కాంట్రాక్ట్ ఇప్పించారు. ఇప్పుడు ఆ కాంట్రాక్ట్కి ప్రాబ్లం వచ్చింది. అందుకే ఈ రోజు స్నానానికి ఏర్పాటు చేయించాను.
ఏమిట్రా నువ్వనేది?
కొత్తగా వచ్చిన ఆఫీసర్ అమ్మా కాలువ లెక్కలు అడుగుతుంది.
లేదంటే కాలా చూపించమంటోంది.
ఆ రెండు లేదనుకో మనందరినీ కోర్టుకి ఈడుస్తుందంట.
ఏమిట్రా ఇది? వీటిల్లో అది ఒకటి. దాని సంగతి నేను చూసుకుంటాను.